ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని మరి ఈ రోజున ఒక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు వైట్ ఎలిఫెంట్తో కంపేర్ చేసి ఎంత చూపుతో మాట్లాడాడు అనేది దుర్మార్గం అని తెలియజేస్తున్నా నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని అసలు వైట్ ఎలిఫెంట్ థియే వైట్ ఎలిఫెంట్ అంటే ఏంటి చంద్రబాబు నాయుడు గారు అని కాస్త చెప్పండి మాకు మాకు తెలిసి రాష్ట్ర ప్రజలకు తెలిసైతే మాత్రం వైట్ ఎలిఫెంట్ అని ఏదైనా మనకు భారం అనిపిస్తే దాన్ని వైట్ ఎలిఫెంట్తో పోలుస్తాం మరి ఈ రోజున మీరు వైట్ ఎలిఫెంట్తో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఈరోజు పోలుస్తున్నారు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు భారం అయిందనా అర్థం అక్కడున్నటువంటి కార్మికుల యొక్క భారం మీ మీద పడుతుందనా అక్కడ యొక్క కార్మికుల ఉద్యోగాలు కావచ్చు వాళ్ళ జీతాలు కావచ్చు అది మీకు భారంలా కనిపిస్తుందా మొత్తానికి మొత్తం ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారికి భారంగా కనిపిస్తుంది కాబట్టి వైట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఈరోజు మీరు కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నారు నేను అడుగుతా ఉన్నాను ఈ భారన్నే మీరు వైట్ ఎలిఫెంట్ తీరి అని అంటున్నారా చంద్రబాబు నాయుడు గారు మాకు అర్థమైందైతే ఇది ఇంకేదన్నా ఉంటే మీరు చెప్పండి ఎంతోమంది చెప్తూనే ఉంటారు మనం కూడా చూస్తూనే ఉన్నాము చంద్రబాబు నాయుడు గారి జర్నీ అంతా కూడా ఆయన ముఖ్యమంత్రి ఇన్ని సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా పరిపాలన పరంగా చూస్తూ ఉన్నాము అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్ ఆయన యొక్క ఫిలాసఫీ ప్రైవేటైజేషన్ ఇక ఒక ఫార్ములా ఎంచుకున్నారు ప్రైవేటైజేషన్ ప్రతీది కూడా ఆయన అధికారంలోకి వస్తే జనరల్గా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా అధికారంలోకి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ సెక్టార్ని పబ్లిక్ సెక్టార్ని స్ట్రెంగ్తన్ చేయాలి ఆ పబ్లిక్ సెక్టార్ని బాగా చూసుకోవాలి ఇంకా కావాల్సినటువంటి అన్ని విధాలుగా ఆ చక్కటి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలి ఉన్నటువంటి ఆ గవర్నమెంట్ ని స్ట్రెంగ్తన్ చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి అడ్మినిస్ట్రేషన్ ముందుకు వెళ్తుంది కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మాత్రం అది చాలా డిఫరెంట్గా ఉంటుంది రివర్స్గా ఉంటుందనే చెప్పాలి ఎందుకనంటే ఆయన పబ్లిక్ కిల్ చేయాలి పబ్లిక్ ని చంపేయాలి ప్రైవేట్ ని ఎంకరేజ్ చేయాలి ఇది చంద్రబాబు నాయుడు గారు ఫిలాసఫీ అందుకే అంటా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి నైజం ఎప్పుడు కూడా ఈ ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక ఫార్ములాలో ముందుకు వెళ్తా ఉంటారు అదే మనం ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాము ఎందుకంటే హీఈస్ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి హీస్ ప్రో ప్రైవేట్ నాట్ ప్రో పూర్ ఎందుకని అంటున్నా అంటే ఎప్పుడైనా వారి మాటల్లో మనం చూస్తూ ఉంటాము నేను సంపద సృష్టిస్తా అంటారు సంపద సృష్టించడం అంటే ఏంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ పేదవాళ్ళని కావచ్చు రైతులను కావచ్చు మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి న్ అన్ని డెవలప్మెంట్స్ని కావచ్చు అన్నీ కూడా ఏదైతే ఈ ప్రజల తాలూకా ఆస్తులు ప్రభుత్వంలోని ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడము వాళ్ళు సొమ్ము చేసుకోవడం అనేదే సంపద సృష్టించడం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే ఇక మాట్లాడితే అంటారు నేను పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తానని అంటూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలన కోసం కాదు పేదలనే నిర్మూలించేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు అదే మనకు స్పష్టంగా అర్థమవుతుంటుంది ఇక ఇప్పటి పరిస్థితి ఏంటి ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ట్వంటీ ఫిఫ్టీ సెవెన్ అని చెప్పేసి ఇక ఏవో ఎలివేషన్లు వేసుకొని ఎక్కడ లేని ప్రజెంటేషన్లు అనేది తెచ్చి ఎప్పటి గురించో చెప్తాడు ఈ రోజు పరిస్థితి ఏంటి ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి రాష్ట్రానికి అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఏంటి ఈ రాష్ట్ర ప్రజలకు ఏం కావాలి రాష్ట్ర ప్రజల బాధలేంటి రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు అనే దాని మీద ఏమాత్రం కూడా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉండదు చంద్రబాబు నాయుడు గారికి ఇవేవి కూడా అవసరం లేనటువంటి అంశాలు ఎంతసేపు ప్రైవేటైజేషన్ లేదా ఇక ప్రొజెక్టెడ్ విజన్ గురించి వాటికి సంబంధించినటువంటి ఎలివేషన్ల గురించే ఆయన ఎంతసేపు కూడా ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం మేము అదే అడుగుతా ఉన్నాము ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అనేటువంటి అంశం గురించి అసలు మీ క్లా మీరు చెప్పగానే మీరు వైట్ ఎలిఫెంట్ అది ఇదని చెప్పేసి మీ మీ ఇన్సైడ్ మీ మైండ్ సెట్ లో ఉన్నటువంటి ప్రైవేటైజేషన్ ని మీరు రబ్ చేసే పని చేస్తా ఉన్నారు అదే మాకు స్పష్టం అవుతా ఉంది ఎందుకంటే మనము రీసెంట్ గా చూసాము సిఏ సమ్మిట్ ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో మనకు అర్థమవుతుంది ఒకసారి ప్లే నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయా గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికే జీతాలు ఇస్తారా పని చేయాలి కదా ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి పని చేయాలి పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు మనం పని చేయకుండా దాన్ని వైట్ టెలిఫెంట్ మారీ పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో పని చేయించాలి మనం కూడా పని చేయాలి కష్టపడక్కర్లేదు దాన్ని సిస్టమేటిక్ రన్ చేసి ప్రొఫెషనల్ గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్ గా కాబట్టి నువ్వు కూడా ఎంతో అన్సెటిల్ ఏమి అన్సెటిల్మెంట్ ఉంది అట్లు దేవుడు చెప్పారా నీకు ఎవరు చెప్పాడు బుద్ధి ఉండాలి ఏం ఏం తీసుకోవాలి ఏం తీసుకుంటారు పన్నెండు వేల కోట్లు ఇస్తే తీసుకుంటారు నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేట్ చేయండి నేను ఇంటి చెప్పాలి తమాషగా ఉంది మీకు ఒక నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలపెడతానే ఉండాలని కలపెడతా ఉంటారు వాళ్ళకి నేను పని లేదు మొన్న ఇదే మరి నాకు అక్కడ ఒకటి జరిగింది ఏ ఇండస్ట్రీ రానివ్వకుండా చేస్తే కెమికల్ ఫ్యాక్టరీలో పీడీ కింద పెట్టి అక్కడ సెట్ అయిపోయినాయి ఎదుప లోపలేస్తే ఇంక ఇంట డిస్టర్బెన్సీ లేదు అన్ని ఇండస్ట్రీస్ బాగున్నాయి రాష్ట్రం కూడా బాగుంది మీరు కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి ఇది మొన్న సిఏఐ ప్రెస్ మీట్ లో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల తర్వాత అంటే సుమారు రెండు సంవత్సరాలైంది వీళ్ళు అధికారంలోకి వచ్చాక విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఎలిఫెంట్ వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పి ఏ విధంగా మాట్లాడారు చూద్దాము ఎన్నికల ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు కూడా ఒకసారి చూద్దాం ప్లీజ్ సిటీ స్థోలం సిటీగా చేస్తే మీరు ఆమోదిస్తారని పోరాడుతున్నా అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అవుతున్నా ఇప్పుడు చెప్పండి కాపాడుకుంటాం కాపాడుకుంటాం కలిసి పోరాడతాం కలిసి పోరాడతాం అందరం ఊటవుతాం చల్లడు శక్తిగా తయారవుతాం విశాఖపట్నం ఒక్కనేది స్పష్టంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒకలాగా ఎన్నికల తర్వాత ఒకలాగా అంటే అప్పుడు ఓట్ల కోసం ఒకలాగా ఇప్పుడేమో గెలిచిన తర్వాత ముఖ్యమంత్రిగా మాట్లాడినప్పుడు ఒకలాగా ఒక ద్వంద్వ వైఖరి అనేది కనపడుతూ ఉంది అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్కి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్కి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఎందుకంటే మనం ఈ రెండిట్లో మనం చూసాము వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఒక విలేకర్ అన్న ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ గురించి ఏంటి అని చెప్పి మీ స్టాండ్ ఏంటని వారి మాటల్లో చంద్రబాబు నాయుడు గారిని అడిగితే ఆ విలేకర్ని నీ చోలో చెప్పాలా మీ ఇంటికి వచ్చి చెప్పాలా ఇంట్లో కూర్చొని వీళ్ళు తిని పడుకుంటే సరిపోద్దని కార్మికుల్ని ఎంత చిన్న చూపు చేసి కార్మికుల్ని ఏ విధంగా అవమానించారు అలాగే ఆ ప్రశ్న అడిగినటువంటి విలేకర్ని బెదరగొడుతూ అతన్ని ఒక రకంగా అసలు ఈ ప్రశ్న అడగడం ఏంటి అన్నట్టుగా నా ఇష్టం అన్నట్టుగా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి మాట్లాడారు మనకు అర్థమవుతా ఉంది అంటే దీన్ని బట్టే మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఓట్ల కోసమేమో అయినా పోరాడతామో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆయనే చెప్తున్నాడు ప్రజలతో దీన్ని ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని మాట్లాడాడు ఇప్పుడు వచ్చేసి మరొక వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పేసి మళ్ళీ దాన్ని ప్రైవేటైజేషనే తన అభిప్రాయంగా ఒక థియరీని తీసుకొచ్చి దాన్ని ఈ విధంగా ఈ విధంగా మాట్లాడుతూ ఇవే ఆయుధాలు కేంద్రానికి అందిస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ కి ఉరి మరి ఆ ఉరితాడిని ఆ విధంగా ఆ కేంద్ర వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తూ ఇక మీరు లాగండి చచ్చిపోద్ది ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ అని చెప్పకనే చెప్తా ఉన్నాడు అదే ఈ వైట్ ఎలిఫెంట్ థియరీగా మనకు అర్థమవుతా ఉంది మీరు చూసినట్టయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటిలో నరేంద్ర మోడీ గారికి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ పట్ల మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి మీకు చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారికి లేఖ రాసి ఈ లేఖలో స్పష్టంగా వారు ఏమన్నారంటే ప్రైవేటుకు వద్దు విశాఖ ఉక్కుపై ప్రధాని మోదీకి నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాష్ట్రానికే అది ఆభరణం దాన్ని కాపాడుకుంటాం సంస్థ పునరుద్ధరణకు ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి కేంద్రంతో కలిసి పనిచేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది దీర్ఘకాలం పోరాడి సాధించుకున్న ప్లాంటు ఇది రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు సంస్థ లాభాల్లోనే ఉంది సొంత గన్ను లేకపోవడం వ్యయం పెరగడంతో లాభాలు తగ్గాయి పెట్టుబడులు ఉపసంహరణ కన్నా అండగా ఉండి చేయుతనివ్వండి ప్లాంట్ తప్పకుండా లాభాల బాట పడుతుంది సొంత గనులు కేటాయిస్తే ఉత్పత్తి వ్యయం తగ్గుతుంది రుణాలను ఈక్విటీలుగా మారిస్తే వడ్డీ భారం ఉండదు అని చెప్పి ఇలాంటి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రధానమంత్రి మోడీ గారికి ఈ లేఖ రాసి ఇంకా మేము మేము ఏదన్నా కొన్ని అంశాల్లో సపోర్ట్గా ఉన్నాము అయినప్పటికీ కూడా ఈరోజు మీరు పొత్తులో ఉండి పొత్తులో ఉండి కూడా ఈరోజు మీరు కేంద్రానికి ఏం సంకేతాలు పంపిస్తున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ని ఈరోజు చంపే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక దమ్మున్న నాయకుడు ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు ఆంధ్రుల హక్కు ఆంధ్రుల ఊపిరిగా ఉన్నటువంటి ఈ విశాఖ హుక్కుని కాపాడుకుందాం ఈ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ ని కాపాడుకుందామని అన్ని విధాలుగా ప్రయత్నం చేసి పలుసార్లు దీని గురించి ఫాలో అప్ చేస్తానే ఉన్నారు అలాగే అంతేకాదు ఈ లేఖనే కాదు ప్రధాని మోడీ గారు వచ్చినప్పుడు విశాఖలో జరిగినటువంటి ఒక సభలో కూడా ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ ప్రైవేటీకరించొద్దని ఆ విషయంలో తన తన యొక్క రిక్వెస్ట్ ని సానుకూలంగా స్పందించాలని కోరారు అలాగే తమకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సభలో కూడా చెప్పడం జరిగింది ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సభలో కావచ్చు అలాగే లెటర్లో కావచ్చు పలుసార్లు ఫాలో అప్ చేయడంలో కావచ్చు నిజంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్కి న్యాయం చేయాలి అక్కడ ఉన్నటువంటి కార్మికులకు న్యాయం చేయాలి మీరల్లా చేయాల్సిందల్లా ఒక ఒక సొంత క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్ మాకు ఇవ్వండి సొంత మైన్ ఇవ్వండి దానివల్ల ఇది బాగుపడుతుందని చెప్పి కూడా రాసినటువంటి పరిస్థితులు మనం చూసాము ఇది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క ప్రాజెక్ట్ పట్ల అక్కడ ఉన్నటువంటి కార్మికుల పట్ల సమస్యల పట్ల దాన్ని ఎట్టికేలకు కూడా చక్కగా ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ నడిపించుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ఇచ్చినట్టు చేసినటువంటి ప్రయత్నాలు మరి ఈ రోజున చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు ఏంటో మనకు అర్థమవుతోంది ఇందాక చెప్పినట్టుగా ప్రతి దాంట్లో కూడా ప్రైవేటైజేషన్ అనేది చూస్తారు అసలు ప్రభుత్వం అంటే ఏంటండి ఏ ప్రభుత్వం అయినా ఆ యొక్క ఆ ప్రభుత్వం యొక్క బాధ్యత విద్య కావచ్చు వైద్యం కావచ్చు ప్రాజెక్టులు కావచ్చు రైతులు రైతులకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు అవన్నీ ప్రజలకు నచ్చినట్టుగా ప్రజలకు కావాల్సిన విధంగా అందించేటువంటి అడ్మినిస్ట్రేషన్నే ఆ యొక్క ప్రభుత్వం యొక్క బాధ్యత అది ఎవరైనా ముఖ్యమంత్రి ఉండని మరి ఈ రోజున మరి చంద్రబాబు నాయుడు గారు మీరు చూసినట్టయితే విద్యారంగం చూసాము ఈరోజు ఏమవుతుంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అని చెప్పి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి ప్రొవైడ్ చేసి గోరు ముద్దాన్ని తీసుకొచ్చి ఒక చక్కటి ఆంబియన్స్ క్రియేట్ చేసి పిల్లలకు ఇంగ్లీష్ మీడియాని ఇంట్రడ్యూస్ చేసి చక్కటి స్టాండర్డ్స్ని పెంచి చక్కగా స్కూల్లో స్కూల్లో చదువుల గురించి అమ్మఒడి లాంటివి తీసుకొచ్చి పథకాలు తీసుకొచ్చి ఈరోజు స్కూల్ వ్యవస్థని విద్యా వ్యవస్థని స్ట్రెంగ్తన్ చేసి ముందుకు వెళ్తే మరి ఈ విద్యను నీరుగాస్తూ ఎంతసేపు కూడా ఈ రోజున ప్రభుత్వ బళ్ళను పక్కన పెట్టి ప్రైవేట్ కాలేజీలు ప్రైవేట్ స్కూళ్ళు వాటిని పోషించేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు అలాగే వైద్యం విషయం చూద్దాము వైద్యం విషయానికి వస్తే ఈరోజు చదువుకుంటూ వచ్చాను ఇక్కడ పేపర్లో నెల్లూరులో ఒక ఇన్సిడెంట్ హాస్పిటల్కి వెళ్తే డ్యూటీ డాక్టర్ లేరంట ఆ వెంటనే వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే వన్ జీరో ఎయిట్ కూడా ఒకటి వస్తుందన్నారు ఒకటి రాదని చెప్పారు అది కూడా రాలేదు వాళ్ళు ఏదో ప్రైవేట్ వెహికల్లో బయలుదేరేసరికి ఒక వ్యక్తి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నట్టున్నాడు ఆయన మార్బైన వెంకటరామయ్య అతను అని చనిపోయాడు వైద్యం విషయంలో కూడా ఇంతే నిర్లక్ష్యము ఇక ఏంటంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషను ఏదైనా కూడా ప్రైవేటైజేషన్ అంటే ప్రభుత్వ ఆస్తిగా ఉన్నటువంటి అన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ప్రైవేట్ ప్రైవేట్ వ్యవస్థను పోషించాలి సొమ్ము చేసుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఇక ప్రాజెక్టుల విషయానికి వస్తే చూస్తూ ఉన్నాం ఈ విశాఖ స్టీల్ ప్లాంటే దీన్ని ప్రైవేట్ పరం చేయాలి ప్రైవేటైజేషన్ చేయాలి ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ భారం అవుతుందని చెప్పి ఈ కథలన్నీ చెప్పుకుంటూ మరి వస్తున్నటువంటి పరిస్థితి ఇక కొత్త ప్రాజెక్టులు ఏమైనా తేవాలన్నా కూడా మనకి మరి మాట్లాడుతూ ఉన్నారు ఒక పదమూడు లక్షల కోట్లు అని అంటున్నారు అరవై వేలు ఉద్యోగాలు వస్తాయి రాబోతున్నాయి అంటారు కానీ అవి ఎప్పుడు వస్తున్నాయి వచ్చాయా ఎన్ని వచ్చాయి ఏం చేస్తున్నారు వాటి మీద క్లారిటీ ఉండదు రాబోతున్నాయి వస్తున్నాయి అని చెప్పి దాని మీద ప్రొజెక్షన్స్ ఎలివేషన్స్ తప్పితే వాస్తవానికి ఎంత కమెంట్స్ అవుతుంది ఏందనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు ఇక రైతన్నల కష్టాలు అయితే వర్ణానీతం రైతు భరోసా కేంద్రాలు పనిచేయవు రైతుకు పెట్టుబడి సాయం ఉండదు అలాగే రైతుకు సంబంధించి యూరియా గురించి కావచ్చు ఎరువుల గురించి కావచ్చు ఆ కొరత గురించి పట్టించుకునే వాళ్ళు లేరు ఇక రైతన్న సంతోషానికే దూరం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అదే మన జగనన్న హయాంలో రైతన్న చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ఈరోజు రైతులకు రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏర్పడినటువంటి పరిస్థితి కాబట్టి ఇవన్నీ గాలికి వదిలేసి ప్రభుత్వంగా తమ చేయాల్సినటువంటి బాధ్యతని ఆ బాధ్యతగా ఆ ముఖ్యమంత్రిగా ఆలోచించినటువంటి ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టి అన్నీ కూడా ప్రైవేటైజేషన్ అని చెప్పి తన నమ్ముకున్నటువంటి ఫార్ములా తను నమ్ముకున్నటువంటి ఫిలాసఫీయే ధ్యేయంగా తన నైజాంనే కంటిన్యూ చేస్తూ మరి ముందుకు వెళుతున్నటువంటి తీరు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు అందుకే చెప్తా ఉన్నాము మేము ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది దాంట్లో భాగంగా సంస్థను ముక్కలు చేస్తున్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మరి ప్లాంట్లో ఇప్పటికే ముప్పై రెండు విభాగాలు కూడా ప్రైవేట్ పరం చేశారు సంస్థలో కొత్త ఉద్యోగాల భర్తీ లేదు స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చిన ఎనిమిది వేల మంది వాళ్ళకు కూడా ఉద్యోగాల కోసం గత నలభై ఏళ్లుగా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మరోవైపు స్టీల్ ప్లాంట్ కార్మికుల యాజమాన్యం జీతాలు కూడా బకాయి పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి టీడీపీ కూటమి వైఖరితో ప్రత్యక్షంగా దాదాపు ఇరవై వేల మంది రెగ్యులరు కాంట్రాక్ట్ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుండగా పరోక్షంగా లక్షలాది మందిపై ఈ ప్రభావం చూపుతుంది కేంద్రంతో కుమ్మక్కై ఆంధ్ర హక్ అయినటువంటి విశాఖ ఉక్కును కల్లెత్తుటే ఉరితీస్తున్నారు ఇప్పటికే నేను చెప్పాను ఇందాక ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో మరి ఏర్పడినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ఇకనైనా ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం మరి తమ వైఖరి మార్చుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికి మేము ఒకటే ఆయనకి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఇప్పటికైనా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై జరుగుతున్నటువంటి కుట్రల్ని ఆపమని అలాగే మీకు వీలైతే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేంద్రంతో మాట్లాడి అక్కడున్న ప్రాంత ప్రజలకు ఆ ప్రాజెక్ట్కి అక్కడున్న కార్మికులకు న్యాయం చేయమని ఇక మీరే ఈ వైట్ ఎలిఫెంట్ థియరీ అని చెప్పేసి ఈ ఆయుధాన్ని కేంద్రానికి ఇచ్చి ఉరి వేయొద్దు విశాఖపట్నం స్టీల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అని తెలియజేసుకుంటూ వీలైతే మంచి చేయండి లేదంటే ఈ వైట్ ఎలిఫెంట్ కబుర్లు అలాంటివన్నీ మాట్లాడుతూ మాట్లాడకుండా మౌనంగా ఉండండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాము అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ ఎన్నిక ప్రైవేట్ పరం కాకుండా దాన్ని కాపాడేందుకు అన్ని స్టెప్స్ తీసుకున్నాము మాకు పొత్తు లేకపోయినా మేము ఒంటరిగా అయినా ఆ రోజు మేము పోరాడి మా నాయకుడు చిత్తశుద్ధితో దాన్ని ప్రైవేట్ పరం కాపు కాకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడడం జరిగింది ఇప్పటికైనా కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకునేందుకు మేము అవసరమైన అన్ని పోరాటాలు చేస్తాము మేము కార్మిక పక్షాలతో కలిసి అవసరమైన రాజకీయ పార్టీలతో కలిసైనా సరే దీన్ని నిరంతరం కాపాడుకునేందుకు అన్ని విధాల పోరాటాలు చేస్తాము మా నినాదం రాష్ట్ర ప్రజల నినాదం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటిది ఇప్పటికైనా ఎప్పటికైనా మేము అది ప్రైవేట్ పరం కాకుండా మాక్సిమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కా కాపాడుకుంటుంది దీనికోసం ఎంత పెద్ద పోరాటమైనా ఎందాకైనా పోరాడతామని హెచ్చరిస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని దీన్ని ప్రైవేట్ పరం చెయ్యకూడదు చెయ్యద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది మరి ఏం చేశారు ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారు ఇప్పుడు కార్మికులకు జీతాలు ఇవ్వాలి మరి వాళ్ళ సంక్షేమము దాని మీద ఆరదాడి పట్టినటువంటి వారి కుటుంబ సభ్యులు మరి ఇదంతా భారం అని చెప్పి ఈ వైట్ ఎలిఫెంట్ కథ ఎందుకు చెప్తున్నారు దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది కదా మనసులో ఏముందో అని చెప్పేసి ఏదో ఏదో ఒక ఉద్దేశం ఉంది కాబట్టే ఇష్టం వచ్చినట్టుగా ఒక విలేకరి జర్నలిస్టు ఆయన ఒక ప్రశ్న వేస్తే దాని మీద ఎట్ల పడితే బెదరగొట్టి అట్లా మాట్లాడినటువంటి ఆయన వైనము అలాగే ఎన్నికల ముందు చెప్పినటువంటి స్టాండ్ ఒకటి ఈ రోజు మాట్లాడుతున్నటువంటి స్టాండ్ని బట్టే ఆయనకు చిత్తశుద్ధి లేదు చంద్రబాబు నాయుడు గారు కనుక మనకు స్పష్టం అవుతా ఉంది ఇప్పుడు వాళ్ళు అదే అన్న చెప్తా ఉన్నాం కదా మా మాకు అలాంటివి ఏం అవసరం లేదు మేము చెప్తా ఉన్నాము ఆ డబ్బులు ఎక్కడి ఆ డబ్బులు వస్తే మీరు ఏం కమెంట్స్ చేస్తున్నారు ఎన్ని ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు ఏటేటికి వాటిని వాడుతున్నాం అనేది క్లారిటీ ఇవ్వమంటున్నాం క్లారిటీ ఇవ్వమనండి దాని మీద వాళ్ళ క్లారిటీ ఇవ్వట్లేదు ఇవ్వకుండా దీన్ని ప్రైవేట్ పరం చేద్దామని వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనని ఏ విధంగా వెళ్ళబుచ్చుతున్నారో మనం చూస్తున్నాము ప్రతి దాంట్లో చూస్తున్నాము ఇందాక చెప్పాను మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఏదన్నా ఏదన్నా ఒక డెవలప్మెంట్ ప్రభుత్వ రంగంలో ప్రజల ఆస్తులు ఉన్నాయన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేయాలి స్కూళ్ళు ప్రైవేటైజేషన్ చేయాలి దేంట్లో అయినా కూడా ప్రైవేటైజేషన్ చేసి సొమ్ము చేసుకుని ప్రైవేట్ రంగాన్ని పోషించాలి గవర్నమెంట్ సెక్టర్ని కిల్ చేయాలి పబ్లిక్ సెక్టర్ని కిల్ చేయాలనే అంశం మీద వెళ్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు దేనికి ఖర్చు పెడుతున్నారు ఎంతమందికి ఇంకా బకాయిలు చాలా ఉన్నాయి ఉద్యోగాలకు జీతాలు చాలా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది దేనికి ఎంత ఇచ్చారు ఏం చేస్తున్నారు అనేది క్లారిటీ ఇవ్వమని అడుగుతా ఉన్నాం అన్న వాళ్ళు ఎన్నైనా చెప్తారు ఇప్పుడే స్పష్టంగా మనం వీడియోలో చూసాము మొన్న ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు దీనికి ఏ రకమైనటువంటి పోరాటమైనా చేస్తాము ప్రైవేటీకరణను ఆపేందుకు మేము పోరాటం చేస్తాం మీతోనే ఉన్నాం ప్రైవేటీకరణ కాకుండా చూస్తామని చెప్పి వారే క్యాంపెయిన్లో చెప్పి స్లోగన్స్ ప్రజలతో కూడా అనిపించారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలో ఉన్నాం మాకు పొత్తు లేకపోయినా ప్రైవేటీకరణ కాకుండా ఉండేందుకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ తాలూకా అన్ని ఎఫర్ట్స్ పెట్టి మేము కాపాడుకుంటూ వచ్చాము మాకు ఒక క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైండ్ మాకు సొంతంగా ఉంటే ఇంకా ఇది స్ట్రెంగ్ అవుతుందని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మా రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యమని చెప్పేసి దీనికి సానుకూలంగా మీరు స్పందించగలుగుతారని చెప్పి కూడా బహిరంగ సభలో మోడీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది మరి ఈ రోజున సిఏఏలో ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వచ్చేసి ఇది ఒక వైట్ ఎలిఫెంట్ ఇది మాకు భారం అయిపోయింది అని చెప్పి వైట్ ఎలిఫెంట్ థియరీ రాష్ట్ర ప్రజలకు చెప్పి ఈరోజు నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నారు అలాగే ఈరోజు కేంద్రానికి వీళ్ళే దీనికి విశాఖ స్టీల్ ప్లాంట్కి కురేస్తూ ఇక మరి ఆ తాడును అందిస్తున్నటువంటి పరిస్థితి ఇక మీకు చచ్చిపోదాం అని చెప్పేసి అలాంటి పరిస్థితిని కాబట్టి ఇది మీకే స్పష్టత ఉంది ప్రజలందరూ కూడా చూస్తున్నారు అక్కడే మనకు స్పష్టం అవుతా ఉంది ఏమని అంటే ఖచ్చితంగా దీన్ని ఈ ప్రాజెక్ట్ ని చంపేయాలని చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకున్నారు దీన్ని ఎవరో ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టాలనుకుంటున్నారు కాబట్టే ఈ కథంతా నడుపుతున్నారు దీనికి చిత్తశుద్ది మాకు ఉంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంది ఈ రోజు మీరు పొత్తులో ఉన్నారు కదా మరి ఏం చెప్పి దాన్ని స్ట్రెంగ్ చేసి కాపాడుతారో కాపాడండి ప్రైవేట్ పరం కాకుండా ఇప్పుడు అలా అలా గనక మీరు ఎఫర్ట్స్ ఉంటే ఇంతమంది ఇంత మ్యాండేట్ తో గెలిచారు కదా ఇంతమంది ఎంపీలు ఉన్నారు కదా ఎక్కడ మీరు ఏదైనా ఒక లెటర్ రాశారా అని ప్రయత్నం చేశారా చెప్పండి ఆ ఎఫర్ట్స్ ఏం పెట్టారో చెప్పండి కాపాడండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఆ కార్మికులను అవమానించేలా మాట్లాడకుండా వాళ్ళకు కావాల్సినటువంటి నీడ్స్ మీద పని చేయండి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి అన్ని విధాలుగా మీరు అనుకు మీరు అంటున్నటువంటి భూములు కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు కార్మికుల సమస్య కావచ్చు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రాజెక్టు గురించి కావచ్చు అన్ని విధాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కమిటెడ్గా పనిచేశారు దాన్ని కాపాడుకునేందుకు దాన్ని ప్రైవేట్ పరం కాకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం పనిచేశారు దానికి సాక్ష్యమే ఈ లెటర్ కావచ్చు నరేంద్ర మోదీ గారికి మా ఎంపీలు కానీ ఫాలో అప్ చేసిన అన్ని కావచ్చు ఎవిడెన్సెస్ మీకు ఉన్నాయి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు ఏమీ చేయకుండా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఏదో ఒక బురద జల్లాలి అని డైవర్షన్ పాలిటిక్స్ చంద్రబాబు నాయుడు గారికి ఎలాగో అలవాటే దాంట్లో భాగంగా మా మీద ఏదో గుడ్డ కాల్చి మా ఉన్నారు కానీ అది కరెక్ట్ కాదు ప్రజలకు అన్ని విషయాలు తెలుసు అంతెందుకు మొన్న విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి స్టీల్ ప్లాంట్ బాధితులు అందరూ కూడా కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇచ్చి మళ్ళీ మొన్న కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేమున్నంత వరకు కూడా మీకు ఇబ్బంది లేకుండా చూసుకున్నాము అయినా మేము ప్రతిపక్ష పార్టీగా మా పోరాటం కంటిన్యూస్ నిరంతరంగా మీకోసం పోరాడతాము మీ మీకు ఎన్నంటే ఉంటామని భరోసా కూడా ఇవ్వడం జరిగింది అందరూ చూశారు ఇంకా కూడా వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇక వాళ్ళ వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి రెండు ప్ర ప్రజలు వాస్తవాలు చూస్తూ ఉన్నారు వాస్తవాలన్నీ ప్రజలకు అర్థమవుతా ఉంది కమిట్మెంట్ ఎవరికి ఉంది జగన్మోహన్ రెడ్డి గారికే కమిట్మెంట్ ఉందనే విషయం ప్రజలకు తెలుసు ఇక వాళ్ళు ఏదైనా చెప్తారన్న ఎందుకంటే అదే చెప్తున్నారు కదా గుడ్డ నెత్తి నెతి మీద వేయడమే కదా పోయేదేముంది వాళ్ళకి వాళ్ళు ఎలాగో చేయరు అధికార పార్టీగా వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళు నిర్వహించరు అండ్ పైగా వాళ్ళకు చిత్తశుద్ధి లేదు చిత్తశుద్ధి ఉండి పనిచేసినటువంటి మా నాయకుడి మీద ఇక ఏదో ఒకటి వేయడం వీళ్ళకి అలవాటు అయిపోయింది దాంట్లో భాగంగానే వాళ్ళు వేస్తారు కాబట్టి నిజం నిజమే ప్రజలకు వాస్తవాలు తెలుసు ఆ ప్రాంత ప్రజలకు మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కమిట్మెంట్ గురించి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రాజెక్ట్ గురించి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు దాన్ని కాపాడుకుంటూ వచ్చారనే విషయం ఆ ప్రాంత ప్రజలకు క్లారిటీ ఉంది ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లారిటీ ఉంది ఇంకా మీరు ఒకటి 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 మీరు మీరేమన్నా మీరు కావాల్సుకొని మీరు ఒకటి ఒకటి ఇక వాళ్ళు అంటానే ఉంటారు వాళ్ళకి పోయేదేముంది అంటా ఉంటారు కానీ నిజ నిజాలు వాస్తవాలు ప్రజలకు తెలుసు కాబట్టి ఇక వాళ్ళనే ప్రతి ప్రతిదాని గురించి కూడా మనం అంత ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు అండ్ మోర్ ఓవర్ వాళ్ళు మాట్లాడేవారిని కూడా ఏవో జనాల్లో ఒక బేస్లెస్ ఫ్యాక్ట్స్కి దూరంగా వాళ్ళు ఏదో తయారు చేసేస్తూ ఉంటారు దాని గురించి మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ